హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఒక మట్టి ప్రమిదలో లవంగాలు వేసి కర్పూరం వేసి వెలిగించి తలుపులు మూసేసి కొంతసేపటి తర్వాత తలుపులు తీస్తే దోమలన్నీ బయటికి పారిపోతాయి. ఇడ్లీలు అప్పుడప్పుడు కొంచెం గట్టిగా వస్తాయి కదా, అవి మృదువుగా రావాలంటే కొంచెం వంట సోడా కలిపితే మృదువుగా వస్తాయి. పచ్చి బఠానీలు ఉడికించేటప్పుడు రంగు మారకుండా ఉండాలంటే కొంచెం పంచదార వేసి ఉడికిస్తే రంగు మారకుండా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన నిమ్మకాయలు కొంచెం గట్టిపడి రసం రాకపోతే వాటిని తీసి గోరువెచ్చని నీళ్ళలో కాసేపు వేసి రసం పిండితే రసం బాగా వస్తాయి. కొత్తగా పచ్చిమిరపకాయలు కోసేటప్పుడు చేతులు మండకుండా ఉండాలంటే చేతులకు ఆయిల్ రాసుకుని అప్పుడు పచ్చిమిరపకాయలు కోస్తే చేతులు మండవు. ఇంకా చపాతీలు ఎక్కువసేపు మెత్తగా ఉండాలంటే చపాతీల మధ్యలో బంగాళదుంప చెక్కు తీసి పెట్టండి, చపాతీలు ఎక్కువసేపు మెత్తగా మృదువుగా ఉంటాయి. ఇంకా పెసరట్టు కరకరలాడుతూ రావాలంటే పెసరపిండి రుబ్బిన తర్వాత ఒక స్పూన్ బియ్యపిండి కలపండి, పెసరట్టు కరకరలాడుతూ వస్తుంది. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలాల పొడి చేసేటప్పుడు కొంచెం వేయించి పొడి చేస్తే పొడులు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి, పొడి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా కరివేపాకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఆ కవర్లో కొన్ని మెంతులు వేసి పెడితే కరివేపాకు ఫ్రెష్గా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ ముక్కలుగా కట్ చేసేటప్పుడు అవి తొందరగా కట్ అవ్వాలంటే ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టి అప్పుడు కట్ చేస్తే డ్రై ఫ్రూట్స్ తొందరగా కట్ అవుతాయి. అల్లం తురమాలనుకున్నప్పుడు అల్లాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కాసేపు తర్వాత తురిమితే అల్లం తొందరగా తురమవచ్చు. ఇంకా బ్లూబెర్రీ, ద్రాక్ష పళ్ళు కడిగేటప్పుడు కాసేపు నీళ్ళలో ఒక హాఫ్ కప్ వెనిగర్ వేసి ఆ నీళ్ళలో నానబెట్టి తర్వాత తింటే వాటి మీద ఉన్న పురుగు మందు అవశేషాలు పోతాయి. అప్పడాలు, వడియాలు వేయించేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉండాలంటే ఆయిల్లో కొంచెం ఉప్పు వేసి అప్పుడు ఫ్రై చేయండి, ఆయిల్ ఎక్కువ పీల్చవు. ఇంకా గసగసాల పేస్ట్ మెత్తగా మృదువుగా రావాలంటే అవి వేడి నీళ్ళలో వేసి కాసేపు నానబెట్టి తర్వాత మిక్సీ పడితే మెత్తగా వస్తుంది పేస్ట్. ఇంకా చపాతీలు మెత్తగా మృదువుగా రావాలంటే చపాతీ పిండి కలిపేటప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళతో కలిపితే చపాతీలు మృదువుగా మెత్తగా వస్తాయి. Thanks for watching.